ఆమేన్. ఈ పూట దేవుడు నాకు ఇచ్చిన ఈ మాటను మీరు స్వీకరించారా? ఎవరి కోసం ప్రభు శరీరం, ఎవరి కోసం ప్రభు రక్తం, ఎవరు పాలు పొందాలి ఇందులో? పరలోక దర్శనం కలిగిన వారు, ఆత్మల భారము కలిగిన వారు, దేవుని కొరకు పోరాడేవారు, జయించే జీవితం కలిగిన వారు, విమోచించబడిన వారు. ఇలాంటి వారైతేనే తన చిత్తంలో నుండి నిరాశ నుండి దేవుని కొరకు పైకి లేచిన వారు ఇందులో పాలు పొందవలెను. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ఇష్టారీతిని పాలు పొందామా? ఎవరిని పడితే వాడిని తీసుకెద్దామా? ఓ పెద్ద దైవజనుడు ఎప్పుడైనా ఎన్ని లేని పని మాట్లాడే అవసరం లేదు. మీ ఇంట్లో తాగుబోతున్నాడా, ఆడు తాగి మాట వింటలేదా, పద్దాక తాగి పడిపోతున్నాడా, నువ్వు రొట్టె ద్రాక్షరసం చర్చిలోంచి పట్టుకెళ్ళిపోయి ఆ తాగి పడిపోయిన వాడికి నోరు జాగ్రత్తగా తెరిచి అందులో రొట్టె ద్రాక్షరసం వేసేయి, ఆడు మారపోతే నన్నుగా అంటున్నాడు. పని ఎప్పటికైనా మారతాడు, కానీ ముందు నువ్వు మారరా బాబు. ఏం పనులు ఇది, ఎలా పడితే తీసుకోవద్దురా, ఎట్ట పడితే చేయబాకరా అని చెప్తే.